ఓం శాంతి. శక్తిశాలి మనసుతో సకాష్ ఇచ్చే సేవ చేయండి. నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. స్వమానము నేను విశ్వ సేవాధారిని. యోగాభ్యాసము నేను బ్రహ్మ తండ్రికి సమానంగా బేహద్దు సేవాధారిని. బేహద్దు భావనతో శక్తిశాలి మనసుతో వాయుమండలాన్ని శక్తివంతంగా చేయటంలో సహయోగం ఇస్తున్నాను. నలువైపులా వాయుమండలం శక్తివంతంగా తయారవుతున్నది. ధారణ. ఫాలో ఫాదర్ బ్రహ్మ తండ్రికి సమానమైన స్థితిలో ఉండాలి. చింతన వాయుమండలాన్ని శక్తిశాలిగా తయారు చేసేందుకు ఏ ఏ విషయములపై అటెన్షన్ ఉండాలి. ఓం శాంతి.